ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 58వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. మహావరాహో గోవింద సుషేణ కనకాంగదీ గుహ్యో గభీరో గహన గుప్తశ్చక్రగదాధరః. మహావరాహ, మహా అంటే గొప్ప, వర అనగా శ్రేష్టం, ఆహ అనగా గతి, గమనం. దీనిని అనుసరించి అత్యంత శ్రేష్టమైన గమనం, ప్రవర్తనను కలిగినవాడు పరమాత్మ. అతని గతి పరాంగతి అనగా ముక్తికి మార్గం. దానికి రూపుగా ప్రకాశించువాడు మహావరాహుడు, మహావరాహం. మహాంతి ఆవరాణి చ వ్యాప్యోతి మహావరాహ అని మరొక భావం. అంతర్బహిత్తత్సర్వం నారాయణ అను శృతి అనుసారం పరాపరములందు ప్రవర్తించు ఈశ్వర చైతన్యమే మహావరాహతత్వం. ఈ భావాన్నే గీతాచార్యుడు భగవద్గీతా విభూతి యోగంలో ప్రతి వర్గమందు శ్రేష్టతారూపాన్ని ఆవిష్కరించాడు. ఆదిత్యులలో విష్ణువు, వేదాలలో సామవేదం, ఇంద్రియాలలో మనస్సు, భూతములందు ఆత్మచైతన్యం, రుద్రగణాలలో శంకరుడు మొదలగునవి పరమశ్రేష్టములు. సర్వత్రా ప్రకాశించు శ్రేష్టతా భావరూపమే మహావరాహం, పరమోన్నత జ్యోతితత్వం. ఆదిత్యుడే పరంజ్యోతి. తదుపరి నామం గోవిందః. మహావరాహ గోవిందః. నష్టాంచ ధరణీం పూర్వం అనిందశ్చ గుహాం గతాం గోవింద ఇతి తే నాహం అను భారత నిర్వచనాన్ని అనుసరించి జలగర్భంలో దాగినట్టి భూమిని ఉద్ధరించిన వరాహమూర్తియే గోవిందుడు. తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వరుని దర్శనమునకు పూర్వం వరాహస్వామి దర్శనాన్ని నియమంగా చేయుటలోని తాత్విక మర్మమిదే. ఇక గుణభావపరంగా ఆలోచిస్తే గో అను శబ్దం వేదములను సూచించునన్నది విజ్ఞుల మాట. వేదార్థములే గోవులుగా ప్రతిపాదించబడినవి. కావున పరమాత్మ గోపాలునిగా ప్రసిద్ధి చెందాడు. వేదస్వరూప గోవుల చేత గోపాలుడుగాను, వేదముల చేత తెలియబడు వేదాంత వేద్యుడగు పరమాత్మయే గోవిందుడు.
సర్వేంద్రియగత చైతన్యమే గోవిందుడు. ఇట్టి చైతన్యానంద ప్రకటిత రూపమే నందిత నందుడు. ఆ ఆత్మానందమునకు కీర్తిగాను యశస్సుగా నిలచిన రూపం యశోదాదేవి. ఇదియే యశోదానందనుల రూపతత్వం. దానికి నిదర్శనమే బాలగోపాలుని పెంపకం. ఈ రీతిగా సర్వగత చైతన్యమును గ్రహింపబడి గ్రహింపజేయువాడును కూడా గోవిందుడే. ఇంద్రియానుభూతిచే గ్రహించబడు ఈశ్వర చైతన్యమే గోవిందుడు, గోవింద. తదుపరి నామం సుషేణ. మహావరాహో గోవింద సుషేణ. సుషేణ అనుటకు సుసేన అని మరో రూపం. చక్కని సేనను కలిగి ఉండుట అని భావం. సమస్త సృష్టికి మూలం భర్త పరమాత్మ. చరాచర సృష్టి నానావిధ భూత సంఘాతం, అనేక గుణభావాల సమ్మిశ్రమం. ఈ సృష్టి నిర్వహణకు అనేక నియమాలు, వాటి సాంకేతిక రూపాలు అవసరం. మొదట పాంచభౌతిక శక్తులు, ఈ పంచవిధ శక్తి తత్వములు, తరువాత విశ్వప్రవర్తనా శక్తులకు అష్టదిక్పాలకులు, నవగ్రహములు, నక్షత్ర రాశి మండలాదులు పరమాత్మ నియమావళిని నిరంతరం అనుసరించు సేవకుల వంటివారు. వారి వారి ధర్మములందు చక్కగా ప్రవర్తిస్తూ సృష్టి పాలనను నిర్వహిస్తూ ఉంటారు. ఈ రీతిగా విశ్వ నియమావళిని అనుసరించి విశ్వపాలనలో సహకరించు నానావిధ శక్తి స్వరూపములే విశ్వసైన్యంగా ఆవిష్కరించబడింది. ఈ విశ్వసైన్యమే సుషేణ. కుమారస్వామియే సురాధ్యక్షుడు. అతనే పరమాత్మ సేనాని సుషేణ. తదుపరి నామం కనకాంగది. మహావరాహో గోవింద సుషేణ కనకాంగది. కనకం అనగా బంగారు, అంగదులు అనగా ఆభరణములు అని అర్థం. బంగారు ఆభరణములను ధరించినవాడు, ధరింపజేసినవాడు శ్రీ మహావిష్ణువు. ఆ ఆభరణముల ప్రకాశంచే వెలుగొందువాడు కనకాంగదుడు. కనక అంగది, కనకాంగది.
కనతి ప్రకాశతే ఇతి కనకః అనుటచే ప్రకాశించు గుణమును కలది కనకం బంగారు. అంగతి గచ్చతి ఇతి అంగః ది ప్రకాశం. సర్వసృష్టిని తన ప్రకాశంచేత కదలించునది ప్రేరేపించునది పరమాత్మయే. జ్యోతిర్మండలగత సూర్యనారాయణుడు కనకాంగదుడు. దీనినే గీతాచార్యులు యదాదిత్యగతం తేజో తద్భాసయతే ఖిలం, సర్వ జగత్తును ప్రకాశమానం చేయు ప్రకాశమే నేను అని శ్రీకృష్ణ పరమాత్మ వాక్కు. ఈ భావాన్నే మరింత వివరంగా యజుర్వేదం హిరణ్యయేన సవితారథే నా దేవో యాతి భువనాని పశ్యన్ అని బోధించింది. సర్వజీవుల యందు చైతన్య రూపంగా ప్రకాశిస్తూ సర్వమును కదిలిస్తూ నేత్రేంద్రియముల ద్వారా ప్రకాశమానమగు స్వయం జ్యోతి స్వరూపుడగు శ్రీ సూర్యనారాయణుడే శ్రీ మహావిష్ణువు కనకాంగదుడు. తదుపరి నామం గుహ్యః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో. గుహనీయం గుహ్యః అను వివరణను అనుసరించి ఏది రహస్యంగా దాచబడిందో దాగి ఉన్నదో ఆ వస్తువే గుహ్యః, ఆ పదార్థమే గుహ్యః అని పిలువబడింది. రూపనామాదులు లేని పరమేశ్వర చైతన్య శక్తియే చిత్శక్తి, చిచ్చక్తి. ఆ చిచ్చక్తి సర్వమునకు మూలమగు కారణరూపం. అది వ్యక్తంగాని అవ్యక్త పదార్థం, నిగూఢమైనది, సర్వాంతర్గతమైనది, గుహ్యమైనది కూడా. దీనిని తెలియజేస్తూ శృతులు ఏకో దేవః సర్వభూతేషు నిగూఢః అని కీర్తించాయి. ఈ భావాన్నే మహానారాయణ ఉపనిషత్తు అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషుగా వివరించింది. సర్వానన శిరోగ్రీవః సర్వభూత గుహాశయః సర్వవ్యాపీ స భగవాం స్మసాత్ సర్వగతః శివః అని మరింతగా వివరించాయి శృతులు. మరొకటి సర్వస్య తదంతరస్య అని వక్కాణించింది సర్వశ్రుతి సారంగా పోతన కవి పరమాత్మని నిగూఢతను ప్రహ్లాదునిచే ఈ విధంగా పలికించాడు.
ఇందుగలడందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందేగలడు దానవాగ్రణీ వింటేన్ అన్నాడు. దీంట్లో ఎందెందు వెదకి చూచినా అన్న దాని భావం పరమాత్మ సర్వాంతర్యామి, గుహ్యుడు, నిగూఢుడు, రహస్యంగా దాగిన వస్తువే కదా వెదకవలసింది. వ్యక్తమైన దానిని వెదకుట అనవసరం. సర్వాంతర్గత పరమాత్మ మనోవాక్ కర్మలకు అందని గోచరం కాని వాడు, గుహ్యుడు, గుహ్యః. తదుపరి నామం గభీరః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగది గుహ్యో గభీరః. గభీరం, గంభీర్యం, గాంభీర్యం అను మాటల రూపం వేరు, కానీ వాటి అర్థం మాత్రం ఒక్కటే. మిక్కిలి లోతైన అనగా మాటలకు గాని భావించుటకు గాని అందనట్టి స్థాయి భావమే గభీరం, గంభీరం. గాధ్యతే ప్రతిష్ట విషయో భవతీతి గభీరః అన్నది వివరణ. పరమాత్మ భావించుటకు అందని భావాతీతుడు. దీనినే తైత్తిరీయోపనిషత్తు యతోవాచే నివర్తంతే అప్రాప్య మనసా సహ అని వివరించింది. ఈ వివరణను మరింత ధృవపరుస్తూ ముండకోపనిషత్తు న చక్షుషా గృహ్యతే నాపి వాచా నాణ్యైః దేవైః తపసా కర్మణా వా జ్ఞానప్రసాదేన విశుద్ధ సత్వస్తు తస్తు తం పశ్యతి నిష్కళం ధ్యాయమానః అన్నది. దీని భావం పరమాత్మ చూపులకందడు, వివరించుదామంటే మాటలకు అతీతుడు. ఇతర దేవతాశక్తుల ద్వారా పొందుతామన్నా అది అసాధ్యం. దీనికి కారణం అన్ని దేవతారూపాలకు కారణం తానై ఉన్నాడు. తపస్సులకు అతీతంగాను కర్మల కంటే వేరైనవాడు, దేనికి సాధ్యంగాని వాని సాధించుటకు మార్గం నిష్కల్మషమగు మనస్సుతో ధ్యానించటం. ఈ పై వివరములు పరమాత్మ యొక్క ఆలోచన కందని లోతైన గంభీరతను ప్రకటిస్తూ ఉన్నాయి. ఈ రీతిగా అంతుబట్టని ఐశ్వర్య బల వీర్యములకు రూపైన పరమాత్మయే గభీరుడు, గంభీరుడు. తదుపరి నామం గహనః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగది గుహ్యో గభీరో గహనో.
గాహతే మతిః అత్రేతి గహనం అని అమరకోశ వివరణ. అనగా బుద్ధి దేని యందు లయం అవుతోందో, ఎక్కడ అణిగిపోతూ ఉందో ఆ స్థాయీ భావం లేక పదార్థ తత్వమే గహనం. దీనిని సులభంగా చెప్పవలనన్న ఆవాంగ్మనసగోచర స్థాయీ భావం. మరో విధంగా రూపనామగుణభావముల సంపర్క లేశమాత్రం లేనిది, అదే పరమశుద్ధ తత్వం. అది బుద్ధికి అందనిది, గహనమైనది. దాని సాధన ఎట్టిది అంటే జాగ్రత్తు, స్వప్నం, సుషుప్తి, తురీయం, తురీయాతీతం అను అవస్థలయందు దేహభావములతో కూడినది. జాగ్రత్తావస్థ అనగా సంకల్పాల కూటమే మనస్సు. ఆ మనస్సును అనుసరించున్నది జాగ్రత్తావస్థ. ఇక మనోసంకల్పాలను బుద్ధిలో లయం చేసిన అది స్వప్నావస్థ. దేహభావం దాటి మనోభావం బుద్ధి యందు అణగుట. ఇక బుద్ధి జ్ఞానానికి రూపం. దేహభావనతో పాటు మనోభావన తగు విచారం చేత చిత్తమందు కలిసిపోతుంది. అదియే సుషుప్తి స్థితి. ఇక తురీయం బాహ్యమంతయు శూన్యమవుతుంది. చిత్తం అనునది ఈశ్వర చైతన్య స్థితి. దీనితో స్థూల దృష్టి నశించి అంతర్దృష్టి అవగాహన వృద్ధి చెందుతుంది. ప్రాణరూపమగు చైతన్యం స్ఫురణకు గోచరం అవుతుంది. ఈ స్థాయీ భావమే తురీయం. ఇక్కడ జీవాత్మ పరమాత్మ బింబ ప్రతిబింబాలుగా ప్రకాశమవుతాయి. ఇది ఏ తత్వం అసి అను విజ్ఞాన స్థాయి. ఈ స్థాయి సర్వకర్మల యొక్క ఛాయల స్పర్శలేని ప్రత్యగాత్మ స్థాయి. ఇక కేవలం పరమాత్మ స్థాయి. సర్వం బ్రహ్మమయం తురీయాతీతం. ఇదియే పరమాత్మ నిజానుభవం. ఈ రీతిగా ప్రకాశించు సర్వాంతరస్థుడగు భగవంతుని తెలియుట మిక్కిలి కష్టసాధ్యం. అందుకే గహనం. గహనం అనేది సాక్షీభావం. దానికి రూపైన వాడు శ్రీ మహావిష్ణువు గహనుడు. తదుపరి నామం గుప్తః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తః. గుప్తః అనగా దాచబడింది. సూక్ష్మాత్ సూక్ష్మతరం జ్ఞేయం తన్మే మనః శివసంకల్పమస్తు అన్నది శృతివాక్యం. అదేవిధంగా మహాన్యాసకర్త పరమాత్మను వ్యక్తావ్యక్తగుణేతరం పరతరం షట్త్రింశతత్వాత్మకం అంటూ పరమాత్మ సూక్ష్మాతి సూక్ష్మతత్వంగాను అది 36 తత్వాలుగా చెప్పబడింది. ఆ 36 తత్వములే చరాచర విశ్వంగా ఏర్పడినదని శృతిసారం. ఈ 36 తత్వములందు నిగూఢంగా ప్రకాశించు పరమేశ్వర శక్తి తత్వమే పరమాత్మ పరాచైతన్యం. పరాచైతన్యం సర్వజీవుల హృదయాంతరములలో జ్యోతి రూపంగా ప్రకాశిస్తూ ఉన్నది అనేది మహర్షుల వాక్కు. దానినే శృతి పద్మకోశ ప్రతీకాశగం హృదయం చాప్యధోముఖం అధో నిష్ట్యా వితస్యాంతేనాభ్యాముపరితిష్టతి జ్వాలామాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ అన్నది. ఈ రీతిగా హృదయగతమై సర్వేంద్రియాలను తమ తమ కార్యములందు ప్రవర్తింపజేయు శ్రీ విష్ణు చైతన్యమే గుప్తః గుప్తుడు. తదుపరి నామం చక్రగదాధరః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్రగదాధరః. చక్రమును గదాయుధమును ధరించినట్టి పరమాత్మ మూర్తిమంతమే చక్రగదాధరుడు. అందుకే ఆయన చక్రగదాధరః. చక్యతే క్రియతే ఏన చక్రం అని చక్ర శబ్దమునకు, గదవ్యక్తయాం వాచి అని గద శబ్దమునకు వివరణగా చెప్పబడింది. సృష్టిగత రూపగుణ నామకాలములు మరలా మరలా ప్రకటితమవుతూ ఉన్నాయి. అదే పునరపి మరణం పునరపి జననం, జననీ శయనంగా జనన మరణములు చక్రగతి సంభవించుచున్నవి. ఇదే రీతిలో కాలాదులు, వీటి సంకేతమే చక్రం. ఈ సమస్తమందు నినదించు అనగా శబ్దం చేయు వాక్స్వరూపం గద, బుద్ధికి సంకేతం. అటు విశ్వనిర్మాణ నిర్వహణకు మూలం శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన చక్రగదాధరః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్రగదాధరః.